Police station premises sir. ఇది పోలీస్ స్టేషన్ town sir. Town ఇది ఒకటే టౌన్ సార్, ఒకటే టౌన్ సార్. ఉమెన్ పిఎస్ ఉంది, ట్రాఫిక్ ఉంది సార్. ఈ ఈ
ఓకే,
ఓల్డ్ క్వార్టర్స్ డిస్మెంటల్ ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఏడా ఇదా? ఇదంతానా? ఓకే, ఇంకా చేయలేదు కదా. అది
Godavari sir.
Godavari border అంతా.
Yes sir, yes yes Nirmal district sir.
ఇది PS Asifabad
Kadem police station వస్తుంది సార్ మనకు. ఎస్ సార్, ఎస్.
ఇక్కడ కడెం పోలీస్.
ఇది జగిత్యాల డిస్ట్రిక్ట్ వస్తుంది సార్, ధర్మపురి వెల్గటూరు పిఎస్.
ఓకే, మొన్న ఇందాకనే ఇక్కడ జరిగింది యాక్సిడెంట్ మార్నింగ్ ఎమ్మెల్యే గారు.
సార్. అవును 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 sir. Yes sir, yes sir, yes sir, yes.
Dharmapuri Mallamba.
ఇది ఇది అంతర్గాం సార్, ఇది రామగుండంకి వస్తుంది sir.
Okay, thank you.
yes.
So me Ramagundam and I wanted to visit, actually visit చేద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ ఇమీడియట్గా నాకు హై- మా రా- ఇప్పుడు మేడారం కూడా మళ్ళీ జాతర బందోబస్తు చెప్పినారు. సో ఒక్కసారి ఈరోజు ప్రోగ్రామ్, ఇంతకుముందు మొన్న సడన్గా పేపర్లో తీసుకున్న రోజే ర్యాగింగ్ గురించి పేపర్లో వస్తే మళ్ళీ ఇమీడియట్ ఆ రోజే నేను డెసిషన్ తీసుకున్నాను, ర్యాగింగ్ గురించి యాంటీ ర్యాగింగ్ క్యాంపెయిన్ చేద్దామని. Medical college next day anti ragging campaign చేశాము. ఆ, మీ అందరూ బాగా సపోర్ట్ చేశారు and it is so well highlighted in the newspapers and also that the awareness will be very vast and it will reach to the all the students and colleges. So అది ఫోకస్ చేసుకుంటూనే ఇప్పుడు ఈ ఆ, మేడారం, మినీ మేడారం మన దగ్గర ఉంది. అక్కడ రామగుండంలో కానీ, గోదావరిఖనిలో కానీ, ఇక్కడ కానీ, మంచిర్యాలలో కానీ. సో అన్ని ఏర్పాట్లు ఎట్లా చూసినా భాగంగా అవి అయిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్స్, ఏ ఏ పోలీస్ స్టేషన్ ఎలా ఉంది, ఆ, వాళ్ళకి ఏం గైడెన్స్ గైడెన్స్ చేయాలి కేసెస్ విషయంలో కానీ, దాని క్రైమ్ విషయంలో కానీ, తర్వాత ప్రివెన్షన్ విషయంలో కానీ, తర్వాత ట్రాఫిక్ విషయంలో కానీ, ఇవన్నీ చూసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. దాంట్లో భాగంగా పిఎస్ని పోలీస్ స్టేషన్ చూశాను, ఎస్హెచ్ఓతో మాట్లాడాను, మీరు చూశారు. దాని తర్వాత ఉమెన్ పిఎస్ కూడా ఏం అవుతున్నాయో ఇంకా ఈ కమింగ్ డేస్లో ఈ జాతర అవన్నీ అయిన తర్వాత డెఫినెట్గా నేను I take detailed review of all the cases and law and order situation. And meanwhile Prakash is uh, recently now transferred and he know he's uh, well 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 versed about this entire area. Cases గురించి కానీ, దాని తర్వాత ఇంతకుముందు ఆల్రెడీ చేశారు కదా, చేశారు.
గోదావరి సార్.
సో ఇక్కడ ఏం క్రైమ్ ఉంటుంది, ఎట్లా ట్యాకిల్ చేయాలనేది is very experienced man. So I hope that he will tackle entire this sub division. And ముఖ్యంగా యాంటీ క్రైమ్ ఇట్లాంటిది జరగకుండా, తర్వాత డ్రగ్స్ మీద, దాని తర్వాత ఈ ఈ, P D S rice or this Gudamba జరుగుతుంది ఎక్కడ గుదంబ కానీ ఏమైనా అవుట్స్కట్స్లో ఎట్లా ఉంటే we will take very very seriously.
కొంచెం చేస్తారు
And also at the same time ఈ భూ కబ్జాలు కానీ అట్లాంటివి కానీ అలో చేయము.
ఎన్డిపిఎస్.
సో ఇట్లాంటి చేసేవాళ్ళ నుండి చాలా లైట్ తీసుకోవద్దని చెప్తున్నా, ముందుగా చెప్తున్నా. దాని తర్వాత will go to any extent, will even go to immediately book P D Act cases. And ఒక్కసారి పీడీ యాక్ట్ల కేసు బుక్ అంటే you will be recorded. And those whoever involving in gruesome murder cases or double murder cases, automated rowdy sheet open అవుతుంది. కొత్తగా ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది I'm telling publicly and openly. ఎవరైతే ఈ యొక్క మర్డర్ కేసెస్లో ఇన్వాల్వ్ అవుతారో, it's a not technical murder cases, ఏదో సడన్గా తోస్తే కింద చచ్చిపోయాడంటే అది కాదు.